హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కళాయి గిన్నెల్లో చిన్న సైజ్ అనమాట. ఇవి వచ్చేసి పంచి పెట్టుకోవడానికి వీలుగా ఉండే సైజ్ అనమాట. వీటిలోనే కళాయి వస్తుందండి. ఇంకా కళాయి వస్తే మీకు తెలిసిందే కదా, వండుకోవడానికి కూడా వీలుగా ఉండేలాగా, అలాగే ప్రసాదం పెట్టుకోవడానికి కూడా మంచిగా ఉంటాయి అనమాట. మనం ఒక అర కేజీ క్వాంటిటీ పట్టే అంత గిన్నె అనమాట ఇది వచ్చేసి. ఈ ఆర్డర్ వచ్చేసి మొత్తం 500 పీసులు వచ్చినాయి. ఆర్డర్ మొత్తం కూడా రెడీ అయిపోయిందండి. మొత్తం ఫినిషింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా పార్సల్ స్టేజ్లో ఉందనమాట. చూసారు కదా, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది గిన్నెలన్నిటికి కూడా. లోన కళాయి క్వాలిటీ ఏంటి, పైన పాలిష్ క్వాలిటీ ఏంటి కూడా నీట్గా వచ్చేసింది అనమాట. ఇంకా మాది వచ్చేసి అజ్జరం. అజ్జరంలో ఇత్తడి షాపులే కదండి, ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కూడా ఉంటాయి. ఒక సైడ్ అంతా కూడా అజ్జరంలో షాపులు ఉంటాయి. ఇంకా అదర్ సైడ్ వచ్చేసి మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో తయారైనవే ఆ కట్టుల్లోకి వస్తాయన్నమాట. అలాగే మేము ఇలాగే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి బయటికి ఆర్డర్లు వచ్చిన దానికి అమ్ముతూ ఉంటాం. అలాగే కట్లు కూడా వేస్తాం. గిన్నె క్వాలిటీ వచ్చేసి మాత్రం నీట్గా ఉందండి. ఇది ప్లెయిన్ మోడల్ అనమాట. కావాలంటే మనం ఇందులో ఫ్లవర్స్ కానీ లేదా ఏదన్నా బొమ్మలు లాంటివి కూడా ప్రింట్ చేసుకోవచ్చు. వాళ్ళు ఏమీ అవసరం లేదన్నారు, ఇలా ప్లెయిన్గానే సరిపోతుందన్నారు. ఇంకా అలాగే మనం ప్లెయిన్ ఇచ్చేసాం. అలాగే అజ్జరంలో దొరికే ప్రతి ఇత్తడి ఐటెం కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందండి. ఊళ్ళోనే మొత్తం విలేజ్ మొత్తం అదే వర్క్ చేస్తూ ఉంటారు. అందుకే ఇక్కడ క్వాలిటీ మంచిగా ఉంటుందనే ఇక్కడికి వచ్చి పర్చేస్ చేస్తారు చాలామంది. అలాగే గిన్నె వచ్చేసి అర కేజీకి తక్కువ అండి, 350 నుంచి 400 గ్రామ్స్ దాకా ఉంటుంది. అదే క్వాంటిటీ వచ్చేసి మనకి అర కేజీ వరకు పడుతుంది వేసుకున్న ఐటము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.